నమస్తే. రంగంపేట మండల కేంద్రమైన రంగంపేట సినిమా హాల్ సెంటర్లో వైఎస్ఆర్సీపీ మండల క్రిస్టియన్ మైనారిటీ సెల్ అధ్యక్షుడు కుసుమంచి కృష్ణంరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎంపీపీ రిమ్మలపూడి శ్రీదేవి, జెడ్పీటీసీ సభ్యుడు పేపర్కాయల రాంబాబు ఆదివారం ప్రారంభించారు. అనంతరం చలివేంద్రంలో ఏర్పాటు చేసిన మజ్జిగను ప్రజాప్రతినిధులు, నాయకులు, బాటసారులకు, వాహనదారులకు పంపిణీ చేశారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి కొల్లాటి ఇజ్రాయెల్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర రైతు విభాగం కార్యదర్శి రిమ్మలపూడి వెంకటేశ్వరరావు, సొసైటీ అధ్యక్షుడు పోతుల బలివీర్రాజు, మండల జేసీసీఎస్ కన్వీనర్ మేడిశెట్టి రవిశంకర్, మండల పాస్టర్ ఫెలోషిప్ సభ్యులు పాల్గొన్నారు.
గారు, సొసైటీ ప్రెసిడెంట్ గారు.
19వ వచనం నుండి 22వ వచనం వరకు ఈ రీతిగా వ్రాయబడి ఉంది. అంతటా పట్టణపు వారు, ఈ పట్టణమున్న చోటు రమ్యమైనదని మా ఏలిన వాడవైన నీకు కనబడుతున్నది గాని నీళ్లు మంచివి కావు, అందుచేత భూమియు నిస్సారమైనదని ఎలీషాతో అనగా, అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకుని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనుక ఇక దీని వలన మరణము కలుగకపోవును, భూమి నిస్సారముగా ఉండదని అనెను. కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదయ్యుండెను.
ఇటువంటి మంచి కార్యక్రమం దేవుని వాక్యం మా చెప్తుంది. యేసుక్రీస్తుకు కలిగిన మనసును మీరును కలిగి ఉండుడని, మరి బీదలను కటాక్షించడం దేవుని వాక్యంలో రాయబడింది. నా నామము పేరుట గుక్కుడి చన్నీళ్ళు ఇస్తే దాని ప్రతిఫలాన్ని పరలోకరాజ్యంలో పొందుకుంటారని ప్రార్థన చేద్దాం. వీరి కుటుంబాన్ని ప్రభు బహుగా దీవించులాగున. స్తోత్రములు, స్తోత్రములు. అందరము కూడా ప్రభుకు స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు. అత్యంత కృపా కనికరము కలిగిన మా యేసు క్రీస్తు ప్రభువా, నీ యొక్క పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థన చేయుచున్నాము. గడిచిన 14 సంవత్సరాల నుండి ప్రభువా, ఈ మంచి కార్యక్రమాన్ని అనేకులకు దాహము తీర్చుటలో ఆయన వారికి ఇచ్చిన మంచి మనసును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాము. కృష్ణరాజు గారు వారి కుటుంబాన్ని నాయన నీ నామ మహిమార్థమకరమై నిలబెట్టుకుని మీరు వాడుకుంటున్న విధానమును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ రోజున ఇంతమంది నాయకులు నాయన సమక్షములో, దైవదాసుల సమక్షములో, నీ ప్రియ బిడల సమక్షములో నువ్వు జరిగించుచున్న ఈ మేలుకరమైన కార్యాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ కార్యం అంతటిని బట్టి మీకు మాత్రమే మహిమ కలుగును గాక. ఈ కార్యమంతటిని నీ నామ మహిమ కొరకై చేయుచున్న కుటుంబము బహుగా దీవించబడును గాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ప్రారంభిస్తున్నటువంటి చలివేంద్రం.
సాంగత్యం చేయరు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమును కెమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అది ఎరిగింటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు
మా మిత్రుడు కృష్ణరాజు గారు గత 14 సంవత్సరాల నుంచి ఈ మండు వేసవికాలంలో ఈ బాటసారుల కోసం ఎంతో శ్రమతోటి ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. గత 14 సంవత్సరాల నుంచి ఒక సంవత్సరం కూడా క్రమం తప్పకుండా వీళ్ళకి చల్లటి మంచినీరు అందిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. దీంట్లో మొదటగా ఒక విషయం చెప్పాలి మీకు. మనం దేవుణ్ణి అందరూ కొలుస్తాం, కానీ ఈ సందర్భంగా ఒక విషయం చెప్తాను. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్న అని చెప్పేసి మదర్ తెరెసా గారు ఒక మాట చెప్పారు. అంటే మనం ప్రార్థనలు చేసుకోవచ్చు, తప్పులేదు, కానీ సాయం చేసే చేతులు ఈ రోజులు లేవు. పక్కవాడు ఎలా పోతున్నాడని పట్టించుకున్న రోజులు ఉన్న టైంలో కృష్ణరాజు గారు గత 14 సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా ఈయన పేద ప్రజల కోసం సేవలు చేస్తూనే ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తూ మరెన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ తనకున్నంతలో ఆ అన్నార్థులకి ఆపదంటే ఆదుకుంటున్నాడు. ఈ సందర్భంగా రెండు విషయాలు చెప్పాలి. ఆపదలో ఉన్నవాడికి, ఆకలితో ఉన్నవాడికి సాయం చేయడం గొప్ప మానవత్వం అని చెప్పేసి కొంతమంది పెద్దలు చెప్పారు. మరి ఈరోజు నా మిత్రుడు మరి రాబోయే కాలంలో ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ ఇలాంటి సంఘ కార్యక్రమాలు చేసుకుంటూ మంచి పనులు చేసుకుంటూ మరింత వృద్ధిలోకి రావాలని చెప్పేసి అందుకు తగ్గ ఆశీస్సులు ఆ భగవంతుడు మెండుగా సంపూర్ణ ఆయురారోగ్యంతో ఆశీస్సులతో ఉండాలని చెప్పేసి అష్టైశ్వర్యాలు కలిగి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
సంతోషం. కార్యక్రమం చిన్నదనేది కాదు, చిన్న కార్యక్రమం ద్వారాగా దేవుడు చాలా పెద్దగా మహిమ పరచబడ్డాడు. మండలంలో ఉన్న ఇంతమంది సేవకులు ఈ కార్యక్రమానికి వచ్చి వరుసగా 14వ సంవత్సరంలో మళ్ళీ చలివేంద్రాన్ని ప్రారంభించడానికి దేవుడు ఈ కార్యక్రమానికి తోడైనలాగా కొంతమంది దైవసేవకులు పిలిచి ఏర్పాటు చేయడం జరిగింది. అనేక కార్యక్రమాలు ఇవి కాకుండా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు కృష్ణంరాజు గారికి వారి కుటుంబ సభ్యులకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్రభువునందు ప్రియులారా, పరిశుద్ధుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు పుణ్యనామములో అందరికీ శుభములు, దైవాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాము. కృష్ణంరాజు గారు రంగంపేట గ్రామంలో ఒక సాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉపకారిగా ఉన్నారు. క్రైస్తవ సంఘాలకు ఎంతో ఆదరణగా ఉంటారు, ఎంతో అండదండగా ఉంటారు. క్రైస్తవ సువార్త విషయంలో నేనున్నానని వెన్నుతట్టి ప్రోత్సహిస్తారు. అంత మాత్రమే కాకుండా ఇబ్బందిగా ఉన్న వారికి, ఆపదలో ఉన్న వారికి, అవసరంలో ఉన్న వారికి సహాయం చేస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా ఎవరో తెలియకపోయినా దాహంతో ఉన్న వారికి ప్రతి ఏటా 14 సంవత్సరాలుగా ఈ చలివేంద్రం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇదెంతో గొప్ప కార్యక్రమం అని యేసు ప్రభు చెప్పినట్టుగా ఏ నీళ్లు త్రాగడం కాదు కానీ జీవజలము త్రాగాలని పరలోకంలో.
దేవుని సేవకునిగా ఉపయోగించుకుంటారని, నిత్య జీవములో జీవించే ధన్యత అందరికీ ప్రభు అనుగ్రహించాలని.
ఆమేన్.
Thank you sir.